ఏపీ ఎన్నికలు ఈసారి సంథింగ్ స్పెషల్ అనే చెప్పాలి. ఈసారి వారసుల పోటీ ఆసక్తిని రేకెత్తిస్తోంది. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను పాలించిన మాజీ ముఖ్యమంత్రుల తనయులు, కూతుళ్లు, మనువలు, అల్లుళ్ళు పోటీలో ఉన్నారు. ఈసారి ప్రస్తుత సీఎం జగన్మోహన్ రెడ్డి పోటీ చేస్తుండగా మాజీ సీఎం chandrababu naidu కూడా పోటీ చేస్తున్నారు. ఈసారి జగన్ ఓడిపోతే మాజీ సీఎం అవుతారు. అదే chandrababu naidu గెలిస్తే సీఎం అవుతారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఒక్క తాజా సీఎంతో పాటు ఆరుగురు మాజీ సీఎం వారసులు ఎన్నికల బరిలో తమ అదృష్టం పరీక్షించుకుంటున్నారు. ఇప్పుడు అధికారంలో ఉన్న జగన్తో పాటు పోటీలో మాజీ సీఎంల కుటుంబాలు అనేకం ఉన్నాయి. తాజాగా కడప లోక్సభ బరిలో మాజీ సీఎం దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి కూతురు వైఎస్ షర్మిల ఉన్నారు. ఆమెతో పాటు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి పులివెందుల నుంచి పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఆయనతో పాటు ఆయన సోదరుడు కడప ఎంపీగా అవినాష్ రెడ్డి పోటీలో ఉన్నారు. ఇక మాజీ సీఎం chandrababu naidu కుటుంబం నుంచి chandrababu naidu కుప్పం బరిలో ఉండగా ఆయన కుమారుడు లోకేష్ మంగళగిరిలో పోటీలో ఉన్నారు. ఇక మాజీ సీఎం TDP వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు కుటుంబం నుంచి కూతురు దగ్గుబాటి పురంధేశ్వరి రాజమండ్రి లోక్సభ సీటు నుంచి బీజేపీ తరపున పోటీ చేస్తున్నారు. ఎన్టీఆర్ తనయుడు నందమూరి బాలకృష్ణ అనంతపురం జిల్లా హిందూపూర్ నుంచి TDP తరపున బరిలో ఉన్నారు. ఆయన మరో అల్లుడు లోకేష్ తోడల్లుడు మతుకుమిల్లి శ్రీభరత్ విశాఖపట్నం లోక్సభ బరిలో TDP నుంచి పోటీ చేస్తున్నారు. ఏపీకి మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన నాదెండ్ల భాస్కర్రావు తనయుడు నాదెండ్ల మనోహర్ తెనాలి నుంచి కూటమి పొత్తులో భాగంగా జనసేన పార్టీ నుంచి పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఆయన గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి స్పీకర్గా కూడా పనిచేశారు. మరో మాజీ ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి తనయుడు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి కర్నూలు జిల్లా డోన్ నుంచి TDP అభ్యర్థిగా అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు. గతంలో లోక్సభకు కూడా సూర్యప్రకాష్ రెడ్డి పోటీ చేసి కేంద్ర మంత్రిగా కూడా బాధ్యతలు చేపట్టారు. మరో మాజీ సీఎం నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కుమారుడు రామ్ కుమార్ రెడ్డి వెంకటగిరి నుంచి పోటీ చేస్తున్నారు. గతంలో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి భార్య నేదురుమల్లి రాజలక్ష్మి వెంకటగిరి నుంచే రెండుసార్లు శాసనసభ సభ్యురాలిగా ఎన్నికయ్యారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వంలో స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. వీరితో పాటు సమైక్యాంధ్రప్రదేశ్కి చివరి ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఫ్యామిలీలో కూడా ఎన్నికల బరిలో ఉన్నారు. కిరణ్ కుమార్ రెడ్డి రాజంపేట లోక్సభ బీజేపీ తరపున పోటీ చేస్తుండగా ఆయన సోదరుడు కిషోర్ కుమార్ రెడ్డి పీలేరు నుంచి పోటీ చేస్తున్నారు. మరి ఓటరు దేవుళ్లు ఎవరిని కరుణిస్తారో, ఎవరిని ఓడిస్తారో చూడాలి.